హలో అండి, welcome to V M Toon Telugu Stories. Last వీడియోలో మనం అపూర్వ చింతామణి పదకొండవ భాగం కేదారగుప్త మహారాజు కథ అనే కథను తెలుసుకున్నాం. ఇప్పుడు అపూర్వ చింతామణి పన్నెండవ భాగం తప్పించుకొని పారిపోయిన దొంగలు అనే కథను గురించి తెలుసుకుందాం. అయితే కథలోనికి వెళ్ళబోయే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. రాజా, అందుకు కావలసిన ఏర్పాటులన్నీ నా చేతిలో ఉన్నవి. నాకిక్కడ కొంత శిష్యగణమున్నదని నీకు తెలిసియుండవచ్చును. వారిలో నాకాంతరంగికులున్నారు. నేను చేయమనిన దానిని వారు కండ్లు మూసుకొని చేయడమే కాని ఎదురు చెప్పటం జరగదు. నీవు కూడా నా మాటకు సరేనంటే పిలిచినప్పుడు నా వెంట రావటమే నీవు చేయదగిన మొదటి పని. అంతటితో కేదారగుప్త మనసు పూర్తిగా మారింది. కానీ మరొక అనుమానం కలిగింది. యతీంద్ర, మీ సాయంతో నేనైతే తప్పించుకొని పోగలను, కానీ నా భార్య ఇక్కడనే చిక్కుబడిపోతుంది. రాజకింకరులు ఆమెను నిర్బంధించి నీ పెనిమిటి నీకు తెలియకుండా ఎక్కడికి పోయాడు, ఎప్పుడు పోయాడు, ఎలాగ తప్పించుకుపోయాడని అడగకుండా వేధించకుండా విడిచిపెట్టరు గదా అని సందేహాన్ని వెలబుచ్చాడు. ఆ మాత్రం ఆలోచించకుండానే ఇంతవరకు వచ్చానా కేదారగుప్తా? ఆమెనిక్కడుంచరాదు, ఉండకూడదు కూడాను. దానికో పెద్ద రహస్యమున్నది. ఏమిటది? ఇప్పుడు చెప్పరాదు. నా క్షేమం కోరిన వారు నా కుటుంబ రహస్యం నాకు చెప్పరాదా? మొగమాట పెట్టుచున్నావు రాజా, చెప్పరానిదైనను చెప్పక తప్పనందున చెప్పుచున్నాను. తొందరపడి పెడదారి పట్టద్దు, చెప్పండి అన్నట్లుగా కేదారగుప్త సన్యాసి ముఖం వైపు చూచాడు. నీవే కాదు, నిజాన్ని ఎవరూ నమ్మలేరు. అబద్ధంలోనున్న రుచి నిజంలో లేదుగా మరి. విజయశేఖరుడిప్పుడొక వింత నాటకమాడుతున్నాడు. ప్రజలతో తానొక ధర్మావతారమూర్తిననిపించుకొని జనవశీకరణం సంపాదించడానికే ఈ ఎత్తు వేశాడు. పగవాడైన కేదారగుప్తుని కపకారం చేయని పెద్ద మనిషిలాగా పది మందిలో కనిపిస్తున్నాడు. ఇందువలన వానికి రాగల నష్టమేమీయూ లేదు. మీకింత తిండి పెట్టుతున్నాడు, మీ రాజ్యం పాలించుకుంటున్నాడు. రేపు నీ మీద ఏదో ఒక మహానేరం కల్పించి అందరి చేత నిన్ను చీచి అనిపించి నీకు మరణదండన విధిస్తాడు. నీవప్పుడు నేనే పాపమెరుగను దేవుడా అని నెత్తిన నోరు కొట్టుకొని వాపోయినప్పటికీ నీ మొరలాలకించేవారుండరు. ఇది వాని రాజ్యం, వాని పరివారం, వాని ప్రజలు, వాని పెత్తనం. ఇంతకు ముందే తానొక న్యాయమూర్తిగా పేరు తెచ్చుకొని ఉన్నాడు. నీ మాట నమ్మరు సరికదా, నిన్ను ఉరికంబం ఎక్కించవలసిందేనని తీర్మానిస్తారు కూడా. అప్పుడు నీ భార్య కెటుచూచినా ఆధారముండదు. పెనిమిటిని కూడా కోల్పోయిన తరువాత ఇతరులకు సులభంగా లొంగిపోక తప్పదని విజయశేఖరుని కపటాలోచన.
దిక్కుదోవలు లేని పరిస్థితిలో అబలకేమీ చేయలేక ఏ పనికైనా పాల్పడగలరని, ఈ రూపంగా నీ భార్యనతడు దక్కించుకోవాలని కోరికతోనే మిమ్మేమీ కష్టాల పాలు చేయకుండా ఇంత మర్యాదగా చూస్తున్నాడు. నేనిప్పుడు కైనా నీకు తెలిసిన విషయం రానున్న ఉపద్రవం నుండి తప్పించుకొనడం మంచిది. ఇందులో నాకు కూడా స్వార్థమున్నది. అది విజయశేఖరుని సర్వనాశనం కోరుకోవడమేనని ఇంతకు ముందు చెప్పాను అని పూర్తిగా నమ్మించాడు. యోగి మాటలు కేదారగుప్త తలకెక్కినాయి. వెంట పోవటానికి సిద్ధమయ్యాడు. వారికి కొన్ని ఆలోచనలు వచ్చినాయి. యోగీంద్రునితో, స్వామి, మనమిక్కడ నుండి తప్పించుకొని. మునీంద్రులు జంకుగొంకులు లేకుండా, రాజా, దానికన్ని ఏర్పాట్లు చేసేయుంచాను. ముందు నీవిక్కడ నుండి నీ భార్యతో కూడా బయటపడి నా వెంట రాగలిగితే అని ఆగిపోయాడు. కేదారగుప్తుడు పూర్తిగా సన్యాసికి వశమైపోయాడు. ఒకనాటి ఉదయాన సన్యాసి అనుచరులు మత్తు పదార్థాలను ప్రయోగించి ప్రాకారాలో ప్రాకారాలలో కాపలాలు గాయు వారందరూ మైకంలో పడేశారు. యోగీంద్రుడు కేదారగుప్తయున్న భవనం తలుపులు తెరిచి రాజదంపతులతో కూడా మరి ఇద్దరు సేవకులను వెంట పెట్టుకుని నగరం విడిచి పారిపోయాడు. ఆ వార్త నాకందిన వెంటనే మేమచ్చటికి పోయి చూచి విస్తుపోయాం. పారిపోయిన వారిని పట్టుకొనుటకై పరివారాన్ని నియోగించాము. ప్రయోజనం లేకపోయింది. కారాగారం నుండి తప్పించుకొని పోయిన ఐదుగురు ప్రొద్దెక్కినప్పటికీ ఒక కీకారణ్యం మధ్య చేరి మర్రి చెట్టు కింద కూర్చున్నారు. ఏ అవాంతరము లేకుండా రాజనగరం నుండి ఇంత దూరం వచ్చిన మననిక ప్రమాదమేమీయుండదేమోనని రాజదంపతులు పొంగిపోయారు. ఇదివరకెన్నడూ నడిచి ఎరుంగని రత్నప్రభ మహారాణి మాత్రం బాగుగా ప్రొక్కిపోయింది. హఠయోగి కేదారగుప్తునితో, రాజా, మహారాణి గారు బాగుగా బడలిక చెందియున్నారు. ఆమెను చూచిన నాకే జాలి అగుచున్నది. మనమిచ్చట భోజనములు చేసుకొనిన తరువాత ప్రయాణము సాగించుట మంచిది. భోజనమునకు కావలసిన సామాగ్రిని తీసుకుని రమ్మని ఇదిగో నేనిచ్చిన ఈ పది వరహాలు పట్టుకెళ్ళి సమీప ప్రగా గ్రామంలో పప్పు బియ్యములు వంట చేసుకొను పాత్రలు కొని ఈ సేవకుని చేత మోయించుకొని రమ్ము. రెండవ సేవకుడు రాణిగారి చెంత కాచుకొని ఉంటాడు. రాణిగా రింకా విశ్రమించుతారు. లేచే లోపల నేను ప్రక్కనున్న సెలయేటికి పోయి స్నానం సంధ్యావందనం ముగించుకొని వస్తానంటూ సంచిలో నుండి పది వరహాలు తీసి రాజు చేతిలో ఉంచాడు. సన్యాసి ఇచ్చిన వరహాలు చేతపుచ్చుకున్న కేదారగుప్త మాటాడలేదు. మౌనంగా ఉన్నావేం రాజా? మహారాజునైన నేను ఈనాటికొక సన్యాసి చేతి నుండి పది వరహాలు తీసుకొనవలసిందే అని విచారపడుతున్నావా? అదంతా మరిచిపో. అది కాలప్రభావం. పరిస్థితులు బాగుండనప్పుడు ఏమీ చేయలేము. తొందరలోనే నీకు మహాచక్రవర్తి యోగం పట్టనున్నది. దానికేం గాని ముందు భోజనాలకు కాగల ఏర్పాట్లు చేద్దాము. ముందు నీవి పక్కనున్న గ్రామంలోనికి పోయి కావలసిన వారిని తీసుకునిరా అంటూ తొందర చేశాడు యోగి.
రాజు లేచి దారి పట్టాడు. సేవకుడు ఆయనను అనుసరించాడు. రాణి కొంతసేపు మేనువాల్చింది. రెండవ సేవకునికి జాగ్రత్త చెప్పి యోగి ప్రక్కనున్న సెలయేటికి పోయాడు. ప్రొద్దు పడమరకు వాలుతుండగా రాణి నిద్రపోయి లేచింది. స్నాన సంధ్యాదులు ముగించుకొని వచ్చిన యోగి కూర్చొని రాణికేవేవో మంచి మాటలు చెబుతున్నాడు. ముని మాటలాలకించుతూనే మధ్య మధ్య పెనిమిటి రాకకై దారి వెంట ఎదురు చూస్తుంది రత్నప్రభ. అది గమనించిన యోగి కూడా తన ప్రసంగం నిలిపి కేదారగుప్త ఇంకా రాలేదే అని మరలా తన ప్రసంగం చెప్పడం సాగిస్తున్నాడు. చివరకు సూర్యాస్తమయ సమయమైంది. రాజుగారి వెంట పోయిన సేవకుడు తిరిగి వచ్చి, మేము గ్రామం చేరటానికి పోవు దారిలో పొదల చాటున పొంచియున్న పెద్ద పులి అమాంతంగా వచ్చి కేదారగుప్త మహారాజా వారి మీద కలియబడింది. ఆయన గారు చాలాసేపు దానితో పోరాడి గాయపడ్డారు. వారిని నేనే ప్రక్క గ్రామంలోనికి భుజం మీద మోసుకొని పోయాను. గ్రామంలోని వారు మంచివారైనందున ఆదరాభిమానాలతో రాజావారినొక ఇంట మంచం మీద పరుండబెట్టి ఉపచర్యలు చేయుచున్నారు. వారికి ప్రాణభయం లేదు, కానీ కొంచెం చికిత్స పొందవలసుంటుంది. అమ్మగారిని చూడటానికి తహతహలాడుతున్నారు. అక్కడున్న వారంతా మిమ్ములను తీసుకుని రమ్మని నన్ను పంపించారని చెప్పాడు. ఆ మాటలు వింటూనే మహారాజు మహారాణి మూర్ఛపడిపోయింది. సేవకులు తెచ్చి ఇచ్చిన నీరు రాణి ముఖాన చల్లి మూర్ఛ నుండి తేరుకునేలాగా ఉపచారాలు చేశాడు యోగి. మహారాణి, దురదృష్టదేవత మిమ్మింకా విడిచిపోలేదు. అయినా భయం లేదు, నేనున్నాను. వనమూలికా వైద్యం చేసి నీ పెనిమిటి గాయాలు నేనే బాగు చేయగలను. పాపం నీకై ఎంత తపించిపోతున్నాడో ఏమో, తొందరగా పోవుదమే లెమ్మని బయలుదేరాడు. సేవకుల వెంట రాణి, రాణి వెంట యోగి లేచి నడవసాగారు. మసక చీకట పడింది. కాని గ్రామం రాలేదు. వారొక కొండ ప్రదేశానికి చేరుకున్నారు. యోగి సేవకుని చూచి గ్రామం ఎక్కడరా అని గద్దించాడు. సేవకుడు భయపడుతున్నట్లు నటించి, గ్రామం దారి తప్పిపోయింది గురువుగారు, నేను మరచిపోయాను. ఇప్పుడు చీకటి పడింది కనుక నేను దారి తెలుసుకొనలేను. రేపు ప్రొద్దున వెలుగులో తిరిగి దారి పట్టుకోగలను, మన్నించండి అన్నాడు. యోగి తన సేవకుని నాలుగు చీవాట్లు వేసిన తరువాత, మహారాణి, మనమింక చేయదగినది ఏమీ లేదు. ఈ కొండలో నేదైనా లోయ చూచుకుని తెలవారిందాకా కాలం గడపక తప్పదు. రేపటి ఉదయం రాజావారి చెంతకు పోవుదాం. ఇక్కడున్న వనరులు నా సేవకులు చేస్తారు. నేను సాయం సంధ్యా వందనం చేసుకుని వస్తానని చెప్పి దూరంగా పోయాడు. రత్నప్రభ కేదారగుప్తులను చూడటం.
సేవకులు చిదుగు పుల్లలు సేకరించి మంట వెలిగించారు. ఆ మంట వెలుగుతోనే కొండలోయలో చిమ్మి బాగు చేశారు. ఆకులు తెచ్చి ప్రక్కనమరించారు. రాణి ఆ ఆకుల మీద కూర్చుని ఉండగా వారు కొన్ని పండ్లు తెచ్చి ఆమె ముందుంచి తినమన్నారు. కానీ విచారంలో మునిగిపోయిన రాణి ఏమీ తినకుండా ఉగ్గపట్టి కూర్చుంది. అమ్మా, పరిస్థితి పూర్తిగా విషమించిపోయింది అన్నారు సేవకులు. ఆమె గుండె దడదడలాడింది. కన్నుల నిండా నీరు తిరిగింది. ఏమిటి మీరంటున్నది అన్నది వణుకుతున్న పెదవులతో మహారాణి. మహారాణి, నీవిప్పుడు పులివాత పడిన మేకపిల్లలాగా దుర్మార్గుడైన వీని బారిలో పడ్డావు. ఈ యోగి నిజమైన మునికాడు, పచ్చి మోసగాడు. ఈ ప్రదేశమే ఇతని నివాసం. ఇక్కడున్న వారంతా ఇతనికి సంబంధించిన వారే. నీ మీద మోహంతో ఇంత కపట నాటకమాడాడు. నీ పెనిమిటిని నమ్మించి ఈ రూపంగా నిన్ను తన చేత చిక్కించుకున్నాడు. కేదారగుప్త పులినెదిరించిన మాట అబద్ధం. మహారాజా వారు సుఖంగానేయున్నా ఇంకొక రూపముగా చిక్కులలో పట్టుబడ్డారు. అక్కడి నుండి ఆయన బ్రతికి బయటపడి వచ్చిందాకా నమ్మకం లేదు. అది కూడా ఈ జడదారి కల్పించినదే. నిజం చెప్పాలంటే మేము కూడా ఇతని కుట్రలో చేరిన వారమే. నీకే విధమైన ఉపకారం చేయగల అవకాశాలు మాకు లేవని ఇంకా చెప్పబోవునంతలో భయంకర వికటాట్టహాసం వినపడింది. ఆ నవ్వు వింటూనే సేవకులిద్దరూ అడుగో సన్యాసి వస్తున్నాడు, ఇక మనమిక్కడ నుండి వెళ్ళిపోదాము అని అనుకుంటూ లేచి వెళ్ళిపోయారు. మహారాణికంతా అయోమయమైపోయింది. విజయసేన మహారాజా వారి నిర్బంధంలో నుండగా మాకే చీకు చింత లేకుండా ఉన్నాము. మాయదారి జడదారి మాటలు నమ్మి ఆపదల పాలయ్యాము. నేనీ విషవలయం నుండి బయటపడే ఉపాయమేమిటి? నా పెనిమిటి ఎక్కడున్నాడు? వారిని కలుసుకునే అదృష్టం నాకున్నదా అని యోచించుతుండగా ఇంతకు ముందు వినిపించిన నవ్వే ఈ ఈసారి తన ముందు వినిపించింది. రత్నప్రభ తలెత్తి చూసింది. వె వెకిలి నవ్వులు నవ్వుతూ గడ్డం సవరించుకుంటూ తన ముందు నిలబడ్డ వాడి యోగేంద్రుడే కాని వెనుకటి కాషాయ పుట్టలకు బదులు పట్టు వస్త్రాలు, రుద్రాక్షమాలలకు బదులు బంగారు ఆభరణాలు, విభూది బొట్టుకు బదులు కస్తూరి తిలకం బొట్టు, యోగి రూపానికి బదులు భోగి రూపం ప్రత్యక్షమైంది. అది చూచిన రాణి రత్నప్రభ మాట్లాడలేక మూగబొమ్మలా గుడ్లప్పగించుకుని చూస్తుంది. యోగి కొంచెం దగ్గరికి సమీపించి నవ్వుతూ, ఏమిటి అలా చూస్తున్నారు? క్రొత్తగా నేనే హఠయోగిని అన్నాడు. మరి నన్ను పెళ్లి చేసుకోవటానికి అంగీకారం ఎందుకు కాదు?
ఎవరైనా ఎప్పుడైనా పండు వెన్నెలలను కాదని కటిక చీకటిని ప్రేమిస్తారా? ఒక రకంగా చూస్తే రాజభవనం కంటే మున్యాశ్రమమే మంచిదనిపిస్తుంది. రాజరికంలో శత్రుభయం ఉంటుంది, ఎన్నో ప్రమాదాలు వెంటాడుతుంటాయి. కేదారగుప్త యుద్ధంలో ఓడిపోవటము, నాకిన్ని ఎగచాట్లు రావటము కూడా దానివలనే కదా. ఇక మునీంద్రులను రాజులందరూ గౌరవిస్తారు, పూజిస్తారు. సన్యాసి మఠం మీద దండెత్తే రాజులే లేరు. రాజపూజితం గల గురువుగారి భార్య మీద ఈగ కూడా వ్రాలదు. కనుక నాకిదే ఆనందంగా ఉంది అని రాజు అనింది. అయితే ఆలస్యమెందుకు, పెళ్లి చేసుకుందాం రా అన్నాడు. వెంటనే రత్నప్రభ కొంచెం ప్రక్కకు తప్పుకుంటూ, ఎప్పుడెప్పుడా అని నేను ఎదురు చూస్తూనే ఉన్నాను మహాముని అని అనింది ప్రభ. ఆలోచన గల మగవాడివైతే నా మాట నమ్మకుండు. నేనీ సమయంలో ఇంతకన్నా చేయగలిగినదేమున్నది? అండలేని చోట అర్ధరాత్రి వేళ మనసు మార్చుకునిన మగువ మరణం పాలవటమే కదా. పరిస్థితులన్నీ మారిపోయి పంజరంలో చిలకలాగా పట్టుబడ్డ పడతి ఎక్కడికి పారిపోతుందని మీ అనుమానమన్నది ప్రభ. ఆనందపరవశంలో ఉక్కిరి బిక్కిరయ్యాడు కపట సన్యాసి. నీవు చెప్పింది నిజం. నీ మాటలు నేను నమ్ముతున్నాను. నమ్మినా నా శిష్యులు నిన్నొక కంట కనిపెట్టే ఉంటారు. నీవా గౌరీ పూజలన్నింటినీ నిరాటంకంగా నెరవేర్చుకో. మంచి రోజులలోనే మనం మంగళ స్నానాలు చేసి మహానందంగా దంపతులవుదాము. తెల్లవారేటప్పటికీ నా సేవకులు వస్తారు. నీకిక్కడ కాపలాయుంటూనే నీకు కావలసిన ఉపచర్యలు చేస్తుంటారని చెప్పి తిరుగుముఖం పట్టాడు. సరే, మీకు వీడ్కోలు చెప్తాను పదండి అన్నది. ఆ నాకు స్వాగతం చెప్పడమా, వీడ్కోలు చెప్పడమా అన్నాడు యోగి. స్వాగతం చెప్పే సమయం ముందుంది కదా, ఇప్పుడు చెప్పేది వీడ్కోలే అన్నది ప్రభ. ఓహో, మాటలలో కూడా మంచి జానవేనన్నమాట. సరే పోతున్నానని దారిబట్టిన సన్యాసి వెంట నవ్వుతూనే గుహ వెలుపలి దాకా వచ్చింది రత్నప్రభ. సన్యాసి నవ్వుతూ, చాలా దూరం నన్ను పంపడానికి వచ్చావు కానీ ఇక పో అని ముందుకు సాగాడు. అతని వంక చూ చూస్తూనే నిలబడి ఉన్న రత్నప్రభ కంటికి యోగి కనపడకుండా పోయిన తరువాత ఒక్కసారి గట్టిగా గాలి పీల్చుకొని బయట నుంచే గుహవంక చూడకుండా పక్కదారి పట్టిపోసాగింది. పరువు కోసం ప్రాణాలను తెగించిన మహారాణి ఆ నాల్గవ జాము రాత్రివేళ ఎడవిలో ఎటుపోతున్నదో ఎవరికీ తెలియదు. కొంతసేపటికి తెల్లవారింది. జాము ప్రొద్దెక్కింది. గడిచిన దినమంతా తిండి లేక, నిద్రలేక, స్థిమితం లేక శ్రొక్కియున్నందున ప్రొద్దు పొడుపు వేళ ఎండ తీవ్రానికి భరింపలేక దారిలో పడిపోయింది. ఆమెకు స్మారకం లేదు. సాయంత్రం సూర్యాస్తమయం సమయమైంది.
మహారాణికి స్పృహ కలిగింది. అపరిచితులెవరో అందించిన మంచినీరు గటగటా ద్రావిన మహారాణి కళ్ళు తెరిచి చూసింది. ప్రభా అనే పిలుపు చెవులబడినంతనే లేచి కూర్చుంది. మధురమైన ఆ పిలుపులోని ఆప్యాయత మహారాణికి కొంత పూర్వ స్మృతిని కలిగించింది. లేని బలాన్ని ఇచ్చినందున లేచి కూర్చున్నది. కానీ తన కళ్లను తాను నమ్మలేకపోయింది. ప్రభూ అనిన తోడనే ఆ నేనేనన్నాడు కేదారగుప్త. నేనిప్పుడెక్కడున్నానన్న మహారాణి గారి మాటకు బదులుగా రాజుగారు, నా చెంతనే ఉన్నావు, భయం లేదు. ముందు నీవు లేచి స్నానం చేసి భోజనం చెయ్యి, ఆ తరువాత అన్ని విషయాలు మాట్లాడుకుందాం అన్నాడు. అంతలో కొందరు స్త్రీలు వచ్చి రత్నప్రభ రెక్కలు పట్టుకొని రండమ్మగారు అంటూ లేవదీసి లోపలికి తీసుకుని పోయారు. రత్నప్రభ గారికి రాజోపచారాలు జరిగినాయి. రాజుగారు కూడా వారి పనులు పూర్తి చేసుకున్నారు. ఒక చిన్న వేదిక మీద కూర్చున్న కేదారగుప్త రత్నప్రభను దగ్గరికి పిలిపించుకొని కూర్చుండబెట్టిన తరువాత ఆమె చెప్పిన కథంతా విని సన్యాసి మీద ఉక్రోషంతో ఉడికిపోయాడు. కానీ దేనికైనా సమయం కానందున తమాయించుకొని, ప్రభా, ఇక నా విషయం చెప్తాను విను. యోగిచే నా వెంట పంపబడిన సేవకుడు నన్ను దారి తప్పించి గ్రామానికి పోనీయకుండా ఈ గూడానికి తీసుకొచ్చాడు. ఈ గూడానికి పులికేతిగాడు రాజు. పులికేతిగాడును మాయా సన్యాసి అనుచరుడే. వాడే వీనినిచ్చట సర్వాధికారిగా నియమించాడు. సేవకుడు వానితో నేమియో రహస్యములు మాటాడిన తరువాత తిరిగి దారి పట్టటం చూసి నేనతని వెంటనే అనుసరించాను. కానీ పులికేతిగాడు నన్ను కట్టు కట్టు చేశాడు, కట్టుదిట్టం చేశాడు. ఆగు, నీవెక్కడికి పోతావు? నన్నింక కదలనీయను. బతికినంతకాలం ఇక్కడ నుండి పోవలననే కాని ఎక్కడికి పోరాదు. నేనెంత మర్యాదగా చెప్పి చూచినా వాడు దారి తప్పుకొనలేదు. నాకంతట కోపం వచ్చింది. కరవాలం దూసి వాని తల నరికివేశాను. అది చూచినంతనే గూడెంలో పెద్ద పెట్టున కలవరం బయలుదేరింది. గూడెంలోనున్న జనమంతా కట్టుగా కట్టుకట్టుకొని నా ముందుకు వచ్చారు. వీరందరినీ చంపి నేనిప్పుడు నా ప్రాణాలను కాపాడుకోవలయనేమోనని తలంచాను. వారందరొకసారి చేతులెత్తి దండాలు పెట్టారు. వారి ముఖాలలో ఆనందము తప్ప ఆవేశము కనబడలేదు. వారి చర్య నాకు కొంత వింత కలిగించింది. దగ్గరకు పిలిచాను. వారిలో ఇద్దరు ముగ్గురు ముందుకు వచ్చి, దొరా, నువ్వెవరో మాకు తెలియదు, కానీ దేవుడులాగా వచ్చి మమ్ము కాపాడినావు. ఇంక మీద నువ్వే ఏలికవు. ఈ సచ్చినోడు పరమ దుర్మార్గుడు. మీరనేదేమిటో నాకు బోధపడటం లేదు, వివరంగా చెప్పండి అన్నాను. అంతా కూర్చున్నాం. ఏమిటని అడిగాను. దొరా, హఠయోగి అనే వాడొక కిరాతకుడు. ఈ అడవి ప్రదేశానికి అంతా వాడు పెద్ద.
పెద్ద మోసగాడు. ఆడు దొంగేశాలు వన్నుకొని గొప్ప గొప్ప నగరాలకు పోయి మహారాజుల్నే సిత్తు చేస్తుంటాడు. అప్పుడప్పుడు వచ్చి మా గూడెంలో ఓరిని పెట్టే బాధలు బాధలు కావు. ఆ యోగిగాడేటో కాని ఈ పులికేతిగాడిని ఈడ మా మీద పెద్దగా నియమించిండు. ఈడంతా పచ్చి నెత్తురు తాగే దుర్మార్గుడు. కొంతమంది అయితే ఈడు పెట్టే శరలు పడలేక పానాలు కూడా తీసుకున్నారంటే నమ్మండి. మాలో ఒకరి కూడా ఈడిని ఎదిరించే దమ్ములు లేక సావు బతుకుల్లో సిక్కుకున్నాం. ఆడిని పంపి మా పానాలను హాయి కలిగించారు. మీ పాదాలు కొలుస్తాం, నువ్వీడనే ఉండి మమ్ము కాపాడాలంటూ నా కాళ్ల మీద పడిపోయారు. కీడులో మేలైనట్లుగా ఇది కొంత మంచిదనిపించింది. మొదటి పనిగా నిన్ను కలుసుకునే ఉపాయం ఆలోచించుచున్నాను. అనుకోకుండా ఈ అడవికి వారిని నీవు పడిపోయి ఉండగా కనిపించిన నిన్ను ఇక్కడికి తీసుకొని వచ్చారు. ఈ విధంగా కలుసుకో దైవానుగ్రహం అనిపించింది. ఇక మనం చేయవలసిన దానిని గురించి యోచిద్దామని సరిపెట్టాడు. చూశాం కదండి అపూర్వ చింతామణి తప్పించుకొని పోయిన దొంగలు అనే కథను. ఇంకా మరో వీడియోలో మరో మంచి కథను గురించి తెలుసుకుందాం. అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.